మార్చి పద్దెనిమిది నుంచి ఆరంభం కానున్న పదవ తరగతి పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు డిఇఓ Tahera Sultana పేర్కొన్నారు. విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ జిల్లాలో ఇరవై ఆరు వేల ఐదు వందల ఏడు మంది విద్యార్థిని విద్యార్థులు పదో తరగతి పరీక్షలకు హాజరు కానున్నారన్నారు. మొత్తం మీద నూట యాభై ఒక్క పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. జిల్లాలోని మూడు వందల తొంభై ఐదు ఉన్నత పాఠశాలకు సంబంధించి పద్నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు మంది బాలురు, పన్నెండు వేల యాభై రెండు మంది బాలికలు ఈ పదో తరగతి పరీక్షలకు హాజరు అవుతున్నారని ఆమె వివరించారు.
మార్చ్ ఎయిటీన్త్ నుంచి థర్టీయత్ వరకు జరగబోతున్నాయి. మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వరకు టైమింగ్స్ ఉంటాయి. అండ్ మనకి త్రీ నైన్టీ ఫైవ్ స్కూల్స్ నుంచి one fifty one centers one fifty one centers లో మన కృష్ణా డిస్టిక్ లో ఎగ్జామినేషన్స్ జరగబోతున్నాయి. And total of boys and girls కలిపితే twenty six thousand five nought seven పిల్లలు రాయడం జరుగుతూ ఉంది. ఇందులో twenty twenty one thousand five hundred వచ్చి రెగ్యులర్ పిల్లలు and once failed five thousand పిల్లలు వన్స్ ఫెయిల్డ్ క్యాండిడేట్స్ రాయడం జరుగుతూ ఉంది. అండ్ వీళ్ళకి ఈ సెంటర్స్ కి సంబంధించి మనము పూర్తి చర్యలు తీసుకోవడం జరిగింది. అండ్ ఎగ్జామినేషన్ పర్సనల్ ఎవరైతే ఉంటారో, అంటే సిఎస్డిఓస్, చీఫ్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్, వాళ్ళకి డ్యూటీస్ వేయడము, ఆ తర్వాత వన్ డే ఓరియంటేషన్ కంప్లీట్ చేయడం కూడా జరిగింది. అండ్ రూట్ ఆఫీసర్స్ ని మనము ఇవ్వడం జరిగింది టెన్ రూట్స్ లో. అండ్ అడిషనల్ రూట్ ఆఫీసర్స్ ని కూడా టెన్ మెంబర్స్ ని అపాయింట్ చేయడం జరిగింది. స్టోరేజ్ పాయింట్స్ ట్వంటీ నైన్, అంటే police stations, twenty nine police stations లో కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ ఈ రోజు మనము, అంటే మార్చ్ పదకొండో తారీఖు రిసీవ్ చేసుకోవడం జరిగింది. రేపు సెకండ్ సెట్ కూడా రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఆ, ఈ కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ రూట్ ఆఫీసర్ సహాయంతో మనము స్టోరేజ్ పాయింట్స్ లో పెట్టి పెట్టించడం జరుగుతుంది. And flying squads, sitting squads duties మనకు డిఆర్ఓ గారు అకార్డ్ చేయడం జరిగింది. ఆ మేరకు ఆర్డర్స్ కూడా ఇవ్వ- ఇచ్చేసాము. అండ్ సిఎస్ సెంటర్ కస్టోడియన్స్ కి కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అంతనా మనకి సెట్ వన్ పేపర్స్ రావడం జరిగింది. Right now we have received and we have put the confidential material at storage point, and tomorrow second set two papers receive చేసుకోవడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించి మనకి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అన్ని డిపార్ట్మెంట్స్ వారు కూడా సహకరిస్తున్నారు. పోలీస్ వారు కూడా ఆర్మ్డ్ గార్డ్స్ అందరినీ పంపించడం జరిగింది. మనము మ్, మా డిపార్ట్మెంట్ కి సంబంధించి అందరికీ ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది. అండ్ విధి విధానాలు కూడా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఎగ్జామ్స్ కి సంబంధించి మనం ఏ ఏమి చర్యలు తీసుకున్నాము, ఈ ఇయర్ లో ఉత్తీర్ణత శాతం వంద శాతం సాధించడానికి ఏం చర్యలు తీసుకున్నాము అని అంటే, right from the beginning of this academic year itself we have, I mean, drafted the పూర్తి ఆ, ఒక ప్లాన్ అనేటటువంటిది, ఇయర్ లాంగ్ ప్లాన్ అనేటటువంటిది మనం వేయడం జరిగింది. ఈసారి దానికి మేరకు ఫస్ట్ గా హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఎన్ష్యూర్ చేయమని చెప్పాము స్కూల్స్ లో టెన్త్ క్లాస్ రాయబోయేటటువంటి విద్యార్థులకు. And morning, evening classes first phase లో. ఆ, తర్వాత మనకి ఎస్ఏ ఎస్ఏ వన్ ఎగ్జామ్స్ లేదా ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ ఇవి ఫస్ట్ కండక్ట్ చేసినప్పుడు, those who have stood in C and D categories in F A one exams or class exams, ఈ విధంగా పెట్టినప్పుడు ఆ సి అండ్ డి కేటగిరీ పిల్లల్ని అడాప్షన్ అనేటటువంటి ప్రక్రియ ద్వారా అడాప్షన్ తీసుకోవడం జరిగింది. ఆ పిల్లలకి మార్నింగ్, ఈవినింగ్ సపరేట్ క్లాసెస్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఫేజ్ లో మనం చేసింది అడాప్షన్ అనేటటువంటిది. అంటే ఏబిసిడి సిడి కేటగిరీస్ అందరినీ కూడా అడాప్ట్ చేసుకోవడం. ఎవరైతే ఎగ్జామ్ కి అపియర్ అవ్వబోతున్నారో వాళ్ళందరినీ కూడా ఆ, నిష్ణాతులైనటువంటి టీచర్స్ అడాప్ట్ చేసుకునే విధంగా, those who stood in A and B categories వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చే విధంగా, and those who are in C and D categories వాళ్ళకి సబ్జెక్ట్ అర్థమయ్యే విధంగా వన్ టు వన్ మాట్లాడమని చెప్పడం జరిగింది. దాని మేరకు అందరూ చర్యలు తీసుకున్నారు. And again S A one examinations అయిన తర్వాత కొంత ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది మనం చూసాము. ఆ తర్వాత మనకి మెటీరియల్ అనేటటువంటిది గౌరవనీయులైన జడ్పీ చైర్మన్ వారు మనకి లాస్ట్ ఇయర్ ఇచ్చినట్లుగా ఈ ఇయర్ కూడా ఇవ్వడం జరిగింది. మేడం గారికి ధన్యవాదాలు. ఆ తర్వాత స్నాక్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. Feb month fifteen onwards snacks కూడా ఇస్తున్నాము. అండ్ మార్నింగ్, ఈవినింగ్ క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. ఇవి కాకుండా మనం రివిజన్ టెస్ట్లు అనేటటువంటివి four cycles of revision test, dividing the syllabus into four parts, మనం ఫోర్ రివిజన్ టెస్ట్లు కండక్ట్ చేయడం జరిగింది. దానిలో కూడా గ్రాఫ్, అంటే ఒక విద్యార్థికి సంబంధించిన మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవి క్రమేణా పెరిగినట్లుగా we have observed. And మొన్నటి జరిగినటువంటి ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ లో కూడా పిల్లలు బాగా రాశారు అని హెడ్ మాస్టర్స్ చెప్పడం జరిగింది. Meanwhile, we have conducted so many H M review meetings and teacher review meetings, Webex meetings conduct చేశాము. టెన్త్ క్లాస్కే కాకుండా ఇంటర్మీడియట్ కి కూడా మనం కండక్ట్ చేయడం జరిగింది. మనకి హై స్కూల్ ప్లస్ ఉన్నాయి. అండ్ ఫస్ట్ బ్యాచ్ మనకి ఈ సంవత్సరం వెళ్ళడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా పూర్తి చర్యలు తీసుకున్నాం మనము. కాబట్టి ఫస్ట్ బ్యాచ్ ఇంటర్మీడియట్ నుంచి కూడా పిల్లలు ఈసారి రాయడం జరిగింది. వాళ్ళని కూడా రివ్యూ చేశాము. వాళ్ళకు కూడా మెటీరియల్ ప్రొవైడ్ చేయడం జరిగింది స్టార్ కాలేజీ వాళ్ళ సౌజన్యంతో. ఆ, కాబట్టి మనము ఇక్కడ నిష్ణాతులైనటువంటి టీచర్స్ సహాయంతో ఏదైతే మెటీరియల్ తయారు చేయించామో అది చాలా యూస్ఫుల్ గా ఉంది అని చెప్పేసేసి చాలా మంది పిల్లలు, పేరెంట్స్ దానికి మంచి అప్లాజ్ వచ్చింది.